కావాల్సిన వాళ్ళు కావాల్సినట్లు అందరికీ సపోర్ట్లు చేసుకుంటున్నారు అంటూ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది తనుజ. అది చూసిన కల్యాణ్ అయితే దగ్గరికి వస్తాడు. నేనైతే ఇమాన్యుయల్కి మాటిచ్చాను నీకు సపోర్ట్ చేస్తాను అని అంటాడు కల్యాణ్. ఇంకేమి సపోర్ట్లు బాగానే చేసుకుంటున్నావు కదా అంటుంది తనుజ. అయితే ఆ మాటలకి అంటాడు, కానీ నేను ఈ మాట కూడా అన్నాను, తనుజయ్య నువ్వు అంటే నేను ఖచ్చితంగా తనుజకే సపోర్ట్ చేస్తాను, తనుజ తర్వాతే నువ్వు అన్నాను, ఆ మాట కూడా నువ్వు మైండ్లో పెట్టుకోవాలి తనుజ అంటాడు కల్యాణ్. ఏమో కానీ నేనైతే క్యాప్టెన్సీలో ఎంతో కష్టపడ్డాను, ఆఖరికి ఫస్ట్ వారం నుండి కష్టపడుతూనే ఉన్నాను, కానీ నా మీద పగపట్టినట్లే చేస్తున్నారు, ఆఖరికి క్యాప్టెన్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ క్యాప్టెన్ అవ్వాలని పంతం పట్టుకొని ఉన్నారు అంటూ బాధపడుతూ ఉంటుంది తనుజ. అరే క్యాప్టెన్ అయిన వాళ్ళు క్యాప్టెన్ అవ్వడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా మొదటి వారం నుండి టాస్క్లు ఆడుతూనే ఉన్నారు కదా తనుజ అంటాడు. మరొక వైపు ఇమాన్యుయల్కి దివ్య బాగా ఎక్కిస్తూ ఉంటుంది, ఇమ్మో నువ్వు మాత్రం కళ్యాణ్ని నమ్మకు అని. ఇక కళ్యాణ్ విషయంపై ఇమాన్యుయల్ కూడా అంటాడు, ఆల్రెడీ వాడు చెప్పేశాడు తనుజ నువ్వా అంటే నేను ఖచ్చితంగా తనుజకే సపోర్ట్ చేస్తాను ఇమాన్యుయల్ అని. ఇక నేను కళ్యాణ్ని కూడా 2% మాత్రమే నమ్ముతున్నాను, ఇక అంతగా నమ్మేది ఎవరూ లేరు, చూద్దాం లక్ ఎలా ఫేవర్ చేస్తుందో అంటూ ఇమాన్యుయల్ కూడా ఇక్కడ మాట్లాడతాడు. ఇలా మొత్తానికి అయితే ఇలా జరుగుతూ ఉంది ప్రెజెంట్.